హాయ్ అండి, నమస్తే. Welcome to Vani's World. ఈరోజైతే నేను టిఫిన్లో అట్లాగే అన్నంలో కలుపుకొని తింటే చాలా చాలా రుచిగా ఉండే కొబ్బరి కారం. సో ఇది చాలా చాలా ఈజీ, ఆరోగ్యానికి ఎంతో మంచిది. సో ఇది చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. సో ఇది ఎట్లా అంటే ఫస్ట్ ఒక ఎండు కొబ్బరి నేను ఒక కప్పుడు తీసుకున్న, రెండు చెప్పలు అన్నమాట. సో అట్లాగే ధనియాలు ఒక నాలుగు స్పూన్లు, జీలకర్ర రెండు స్పూన్లు, అట్లాగే ఎండుమిర్చి ఒక పదిహేను, వెల్లుల్లి ఐదు ఆరు రెబ్బలు, చిన్న చింతపండు గోళీ అంత. సో ఫస్ట్ బాండీ తీసుకొని అందులో ఎండు కొబ్బరి చిన్న చిన్నగా తరిగేసి ఇట్లా సన్న సెగ మీద వేయించుకోవాలి. సో మరీ ఎక్కువ వేయించకూడదు, లైట్గా వేయించుకోవాలి. తురుమైనా కూడా ఈ కొబ్బరిని వేయించుకోవచ్చు. సో అందులో తడి ఏమన్నా ఉంటే డ్రై అయిపోయి బాగుంటుంది, పాడవకుండా ఉంటుంది ఎక్కువ రోజులు. సో ఇప్పుడు అవి ఒక రెండు నిమిషాలు వేయించుకొని పక్కన ఆరబెట్టుకున్నాక అదే బాండీలో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని నాలుగు స్పూన్లు ధనియాలని ఇట్లా నీట్గా లైట్గా వేయించేసేయాలి. ఐదోరుగా రెండు నిమిషాలు వేగగానే రెండు స్పూన్లు జీలకర్ర కూడా వేసి గుమగుమలాడేలాగా వేయించుకోవాలి. అందులోనే చింతపండు కూడా వేసేస్తే డ్రై అవుతుంది అనమాట. సో ఇట్లా ఇంకో రెండు నిమిషాలు వేయించుకున్నాక మంచి స్మెల్ అయితే వస్తుంది. ఆ టైంలోనే ఎండుమిర్చి కూడా వేసేసుకోవాలి. అవి కూడా గరగరలాడేలాగా వేయించాలి, మరి కలర్ మారిపోయేదాకా వేయించకూడదు. అన్నీ సిమ్లో ఉంచే వేయించుకోవటం బెటర్ అనమాట. సో అవన్నీ ఒక ప్లేట్లోకి ఇట్లా తీసేసి చక్కగా ఆరబెట్టేసుకోవాలి ఫ్యాన్ కింద. బాగా ఆరాక కానీ మిక్సీ వేయకూడదు అనమాట. సో ఇప్పుడు బాగా ఆరినాయి చూడండి. సో ఇప్పుడు మనం ఫస్ట్ కొబ్బరి మాత్రం మిక్సీలో వేసేసుకుంటే ఆ తర్వాత మిగిలిన దినుసులు కూడా వేసుకోవచ్చు. సో ఇలా మెత్తగా మిక్సీ వేసేసుకోవాలి. అట్లా పక్కకి తీసేసి అప్పుడు ఆ దినుసులు కూడా వేసుకోవాలి. రెండు కలిపి వేస్తే అవి మెత్తగా అవ్వవు కనుక విడివిడిగా వేయించి విడివిడిగా ఇట్లా మిక్సీలో వేసుకోవాలి. ఇప్పుడు ఈ దినుసుల్ని కూడా మెత్తగా బాగా మిక్సీ వేసేసుకోవాలి. సో ఇది మిక్సీ వేసేసాక రెండు కలిపి మనం మళ్ళీ దాన్ని సమానంగా మిక్సీ వేయాలి. ఆ రెండు వేసినప్పుడే వెల్లుల్లి రెబ్బలు అట్లాగే రెండు స్పూన్ల ఉప్పు వేసేసి శుభ్రంగా కలిపేసి మొత్తం ఒకసారి లైట్గా మిక్సీ వేసేస్తే మొత్తం రెడీ అయిపోతుంది. సో ఎంతో గుమగుమలాడే ఈ కొబ్బరి కారం చాలా చాలా హెల్త్కి మంచిది. క్యాన్సర్ని రానికుండా చేస్తుంది. షుగర్ అధికంగా ఉంటుంది కనుక ఎక్కువ తీసుకోకూడదు షుగర్ పేషెంట్స్. క్యాన్సర్ని రాకుండా నిరోధిస్తుంది. ఐరన్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుంది. సో ఈ టిఫిన్లోకి ప ఎన్ని పచ్చళ్ళు తిన్నా కారపొడి లేకపోతే ఆ రుచే వేరు కదా. సో తప్పకుండా ఈ కారపొడి కొబ్బరి కారం చేసుకొని తినేయండి.